HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లాలో జరుగుతున్న అక్రమాలపై ఎస్పీ శబరీష్ ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా సమాచారం తెలుసుకుంటూ జిల్లాలో పోలీస్ వ్యవస్థపై అసాంఘిక కార్యకలాపాలపై నిఘా పెంచారు. ఇందులో భాగంగా సోమవారం ఏటూరు నాగారంలోని ఆకులవారి గణపురం ప్రాంతంలో పేకాట ఆడుతున్న ఐదుగురిని పోలీసులు అదుపులోకి తీసుకుని వారిపై కేసు నమోదు చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై నగదును స్వాధీనం చేసుకున్నారు. కాగా ఈ ఐదుగురిలో ఏటూరు నాగారం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇరిసవడ్ల వెంకన్నతో పాటు మిగతా వారు కాంగ్రెస్ నాయకులు ఉండడం చర్చనీయాంశంగా మారింది. వెంకన్న గతంలో అనేక సార్లు పోలీసులకు పట్టుబడినట్లు స్థానికులు తెలిపారు. ప్రస్తుతం వెంకన్న మంత్రి సీతక్కకు ప్రధాన అనుచరుడుగా చెప్పుకుంటూ సీతక్క అధికారిక కార్యక్రమాల్లో హడావుడి చేస్తూ ఉంటాడు. అయితే దీనిపై కాంగ్రెస్ పార్టీ మంత్రి సీతక్క ఎలా స్పందిస్తారు, ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనే దానిపై జిల్లా వాసుల్లో చర్చ మొదలైంది. ములుగు జిల్లాలో లక్ష రూపాయలతో పేకాట బెట్టింగ్లు శిబిరాలు అధికార పార్టీకి చెందిన నాయకులు నిర్వహిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. అక్రమ పశు రవాణాలో పోలీసు అధికారులు పాత్రతో పాటు వారికి సహకరిస్తున్న వారి సమాచారాన్ని ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా సేకరిస్తున్న ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ములుగు జిల్లా పోలీస్ బాస్ పేకాట శిబిరాలతో పాటు అక్రమ పశు రవాణా, గుట్కా దందా, గంజాయి రవాణా నిర్మూలనపై కఠిన చర్యలు తీసుకుంటాము తీసుకుంటున్నారు.
కలెక్టర్ గారు సార్ వాళ్ళు ఏమన్నా ఒక నిమిషం రెస్ట్ చేస్తారు, మీరు వాళ్ళు మనం రాలేదు, మన కొంచెం ముందు వెళ్తాం.
వెనక్కి వచ్చేస్తాం.
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా వెంకటాపురం దాకా జల్దీ పోవాలి. మళ్ళీ మేమిద్దరం ఆదిలాబాద్ కూడా పోయేది ఉంది కాబట్టి దయచేసి కార్యకర్తలందరూ ఘనంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. సీనన్న గారు అక్కడ వెంకటాపురంలో మాట్లాడతారు. దయచేసి తొందరగా తొందరగా.
వెళ్ళాలి. మా అక్కలకందరికీ నమస్కారాలు. బాగున్నారా? బస్సులో పోతున్న అక్కలు, అక్క బాగున్నారా? ఫ్రీ బస్ అక్కలకందరికీ నమస్కారాలు. మా.